Mark సువార్త మొదటి అధ్యాయంలో నలభయో వచనం చూద్దామండి. ఒక మంచి మాట అక్కడ ఉంటుంది. ఇక్కడ ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాల్లోని, మోకాల్లోనటం అనేటటువంటి మాట చాలా గొప్ప మాట. అది ఎవరు మోకాళ్ళూనుతారంటే, నువ్వే దిక్కు ప్రభువా, నీ వలనే నేను కార్యాన్ని చూడగలను, నీ వలనే నేను పొందుకోగలను, ఇంకా నాకు వేరే గత్యంతరం లేదు, వేరే దారి లేదు అన్న వాళ్ళు మోకాళ్ళూనుతారండి. ఇక్కడ ఇతను చేసిన గొప్ప పని, వేడుకునేటటువంటి వాళ్ళు మోకాళ్ళుని వేడుకొనండి, ఆయన్ని మోకరించి వేడుకొనండి. మో వేడుకొనటం అంటేనే దేవునికి చాలా ఇష్టం. వేడుకునే వారి జీవితాల్లో ఆయన కార్యాలు జరిగించకుండా ఉండలేడు. అదే సమయంలో మోకాళ్ళుని వేడుకున్నారంటే ఇంకా ఇంకా ఆయనకి ఇష్టం. ఇంకా వారి జీవితంలో దేవుడు గొప్పగా కార్యాలు జరిగిస్తాడు. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాల్లోని, అయ్యా నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయవలనని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, దేవునికి మహిమ కలుగునగాక. కుష్ఠరోగి ఆయన అయ్యా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి వేడుకున్నాడంట. వేడు మోకాళ్ళుని వేడుకున్నాడంట. ఈ అనుభవం ఉందా మీకు అసలు? ఈ విధంగా వేడుకుంటున్నారా? మోకాళ్ళుని దేవుని సన్నిధిలో దేవుని పాదాలు పట్టుకుంటున్నారా? ఆ అనుభవం కలిగి ఉంటున్నారా మీరు? ఎందుకు విడిచిపెడతాడండి ఆయన మిమ్మల్ని? తన బిడ్డలను ఎందుకు విడిచిపెడతాడు? ఈ మనస్సున్నటువంటి వారిని అసలు ఆయన ఎందుకు విడిచిపెడతాడు చెప్పండి? విశ్వాసంతో నీవే గత్యంతరం ప్రభువా, నువ్వు తప్ప నాకు వేరే దారి లేదయ్యా అని మోకాళ్ళు ఆయన వేడుకుంటే, ఆయన బ్రతిమలాడుకుంటే, ఆయన్ని వేడుకొని ఆయన్ని బ్రతిమలాడి మీ విన్నపాన్ని ఆయనకి చెప్తే ఆయన ఎందుకు త్రోసివేస్తాడు? ఆయన ఎందుకు నెట్టివేస్తాడు? ఆయన ఎందుకు మీ జీవితంలో కార్యం జరిగించకుండా ఉంటాడు? చెడ్డ తండ్రి కాదు ఆయన, మంచి తండ్రి, మంచి దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. చెడ్డ తండ్రులే అలాగ చేస్తూ ఉంటే మంచి తండ్రి ఇంకే ఎందుకు ఇవ్వడు, ఎందుకు చేయడు, ఎందుకు దయచేయడు మనకి? తప్పకుండా చేసే దేవుడై ఉన్నాడు. ప్రార్థన కూడా ఎంత బాగుందో చూడండి. కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తి ప్రార్థన కూడా చాలా గొప్పగా ఉంది. అయ్యా నీకిష్టమైతే, అది కూడా మనం చేయాలండి. ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డలు ఆయనకిష్టమైతే నువ్వు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తావు.
ఆయనకిష్టమైతే నువ్వు ఆ చదువు ద్వారా ఆశీర్వదించబడతావు. ఆయనకు అది ఇష్టం లేదు, వేరేది ఇష్టం ఉందనుకోండి, వేరే విధానంలో నువ్వు ఆశీర్వదించబడతావు, వేరే విధానంలో నువ్వు ముందుకు వెళ్తావు, వేరే విధానంలో దేవుడు నిన్ను తప్పకుండా ఆశీర్వదిస్తాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, కొంతమంది ఆయన ఇష్టాన్ని పట్టించుకోరు, వీరిష్టమే జరగాలని కోరుకుంటుంటారు, వీరిష్టమే జరగాలని ప్రయాసపడుతుంటారు, ప్రయత్నం చేస్తుంటారు. అలా జరిగించే వాళ్ళే ఆ ఇష్టం జరగనప్పుడు, వారి ఇష్టం జరగనప్పుడు కృంగిపోతూ ఉంటారు, ఏవేవో జరిగిస్తూ ఉంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. వారే కదా ఆత్మహత్యలకు కూడా పాల్పడేది, వారి ఇష్టం జరగలేదని, నెరవేర్చబడలేదని. దేవుని ఇష్టం జరిగితే అది మనకు ఆశీర్వాదం, అది మనకి దీవెన. మనం నిత్యత్వంలో ఉంటాం, సంతోషంగా ఆనందంగా ఉంటాం. ఎవరు దేవుని ఇష్టాన్ని కోరుకొని దాని ప్రకారం ఆనందించేవాళ్ళు, దాని వలన సంతోషపడేవాళ్ళు, వాళ్ళు సంతోషపడతారు. కొంతమందికి దేవుని ఇష్టంతో పని లేదు, వారిష్టం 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 జరగాలి. ఏ మాత్రం ఆశీర్వదించబడలేం మన ఇష్టం జరగటం ద్వారా. ఇతని ప్రార్థన ద్వారా మనం ఆ విషయాన్ని నేర్చుకుంటున్నాం. అయ్యా వచ్చాడు, మోకాళ్ళు ఉన్నాడు, వేడుకుంటున్నాడు, అయ్యా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి. అపవిత్రతలో ఉన్నాడు. కుష్టివ్యాధి అనేది చాలా భయంకరమైనటువంటి వ్యాధి ఆ రోజుల్లో, రోగం. వాళ్ళని ఎవరు దగ్గరకు రానియరు, ఊరి వెలపలో ఉంచుతారు వాళ్ళని. వారి నుంచి ఆ యొక్క అపవిత్రమైనటువంటిది కారుతూ ఉంటుంది వారి శరీరంలో నుంచి, కుష్టివ్యాధి ఆ పుండ్లలో నుంచి చాలా అపవిత్రంగా ఉంటారు వాళ్ళు. అటువంటి కుష్టివ్యాధి కలిగినటువంటి వారిని ఎవరూ కూడా దగ్గరికి రానియరు, వాళ్ళని తాకరు. అది అంటువ్యాధి, ఊరి వెలుపలు ఉంచుతారు. చాలా భయంకరమైనటువంటి పాపులే దీన్ని పొందుకున్నారన్నట్టుగా వారిని ఒక పాపులుగా చూస్తారు. అటువంటి కుష్టి రోజు, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి, నన్ను పవిత్రుడినిగా చేయ, నేను అపవిత్రుడినయ్యా, నేను నేను శుద్ధున్నవ్వాలనేది నీకు ఇష్టమైతే నన్ను చేయి ప్రభువా అని ఆయన పాదాల దగ్గర మోకాళ్ళుని వేడుకున్నాడండి ఆ కుష్ఠవ్యాధి కలిగిన వ్యక్తి. యేసయ్య విడిచిపెడతాడు అటువంటి వారిని. అలా మనస్సున్నటువంటి వారిని, అలా ప్రార్థించినటువంటి వారిని, అలా విశ్వాసం అలా వేడుకున్నటువంటి వారిని యేసయ్య విడిచిపెడతాడా? వెంటనే ఏమంటున్నాడు చూడండి, నలభై ఒకటో వచనం, ఆయన కనికరపడి, కనికరం వస్తుందండి, ఆయన ఆయన కనికరం వస్తుంది. ఆయన ఇష్టాన్ని నువ్వు కోరుకొని ఆయన ఇష్టం నా జీవితంలో జరగాలని ఆయన్ని వేడుకుంటే నీ మీదకి ఆయన కనికరం వస్తుంది. నిన్ను ఆయన శుద్ధుడిగా చేస్తాడు, నిన్ను ఆయన పవిత్రపరుస్తాడు. ఏ అపవిత్రతలో ఉన్నావో ఏ అపవిత్రత నుంచైనా నిన్ను పవిత్రపరచగలిగినటువంటి దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగా. వ్యసనాల ద్వారా, పాపాల ద్వారా అతనైతే కుష్ఠవ్యాధితో అపవిత్రుడిగా ఉన్నాడు. కానీ నువ్వు ఏ విషయంలో అపవిత్రుడిగా ఉన్నావో, శారీరకంగా, మానసికంగా, ప్రతి పరిస్థితి నుంచి నిన్ను పవిత్రపరచి నిన్ను పరిశుద్ధపరచి నడిపించేవాడు సైన్యములకు అధిపతి యెహోవా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు వేడుకుంటే నిన్ను పరిశుద్ధపరచి నిన్ను పవిత్రపరచి నిత్యత్వంలో నిన్ను వారసునిగా చేస్తాడు. నిన్ను నన్ను వారసుడిగా చేయగలిగినటువంటి సమర్థుడు ఆయన. నువ్వు నువ్వు ఆయన్ని వేడుకుంటే పవిత్రపరచబడకుండా మనం నిత్యత్వంలోనికి వెళ్ళలేం. కాబట్టి పవిత్రపరచబడాలి. అది యేసయ్య దగ్గర నుంచే జరగాలి. కాబట్టి ఆయన్ని వేడుకోవాలి. నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమంటే ఆయన శుద్ధినిగా చేసి పరిశుద్ధపరచి పవిత్రపరచి నిన్ను నడిపిస్తాడు.